ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ పన్నులను 50% పెంచాలని ప్రతిపాదిస్తూ మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం అజెండాకు తీసుకురావడాన్ని కౌన్సిలర్లు మూకుమ్మడిగా వ్యతిరేకించారు. ఐదేళ్లకోసారి ట్రేడ్ లైసెన్స్ పన్నులు పెంచాలని నిబంధన ఉందని, అయితే గత 15 ఏళ్లుగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ పన్నులు పెంపు జరగలేదని, ప్రస్తుతం వాటిని 50% పెంచాలని ఆమోదం తెలపాలంటూ అధికారులు కౌన్సిల్ ముందుకు తెచ్చారు. దీనిపై మున్సిపల్ కౌన్సిలర్ వంశీధర్ రెడ్డి, గరిసెపాటి లక్ష్మీదేవి, వైస్ చైర్మన్లు బంగారెడ్డి, ఆయిల్ మిల్ కాజాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వం సంపద సృష్టించే చర్యల్లో భాగంగా ట్రేడ్ లైసెన్స్ పన్నులు పెంచుతోందా అంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గడిచిన 4 ఏళ్ల కాలంలో ఈ అంశం కౌన్సిల్ దృష్టికి రాలేదని, ఇప్పుడు ఎందుకు తెచ్చారని అధికారులను వారు నిలదీశారు. ట్రేడ్ లైసెన్స్ పన్ను పెంచాలని కౌన్సిల్ నిర్ణయం తీసుకుంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, ఈ అంశంపై కూలంకషంగా చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని కౌన్సిలర్ స్పష్టం చేశారు. అసలు అజెండాకు ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారో చెప్పాలంటూ సభ్యులు పట్టుబట్టారు. ఈ విషయం కమిషనర్కు మాత్రమే తెలుసునని, ఆయన దృష్టికి తీసుకువెళ్లి కమిషనర్ ద్వారా సమాచారం ఇప్పిస్తామని సమావేశానికి హాజరైన అధికారులు తెలిపారు. అయితే ట్రేడ్ లైసెన్స్ పన్నులను 50% పెంచాలన్న అంశాన్ని సభ్యులందరూ వ్యతిరేకించడంతో ఆ అంశాన్ని వాయిదా వేశారు. 2 రోజుల క్రితం జరగాల్సిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి అధికారులు గైర్హాజరు కావడంతో చైర్పర్సన్తో పాటు మిగిలిన వైసీపీ సభ్యులు ఆందోళన చేపట్టారు. దీంతో అదే సమావేశాన్ని సోమవారం నిర్వహించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా సమావేశం సోమవారం సాయంత్రం నిర్వహించారు. మొత్తం అజెండాకు ఎనిమిది అంశాలు చర్చకు తీసుకురాగా, ట్రేడ్ లైసెన్స్ పన్నుల అంశం మినహా మిగతా అన్ని అంశాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. అయితే ఈ సమావేశానికి టీడీపీ పార్టీకి చెందిన కౌన్సిలర్లు ఎవరూ హాజరు కాలేదు. కమిషనర్ అత్యవసర సమావేశం ఉన్నందున ఆయనకు బదులుగా ఎంఈ దస్తగిరి సమావేశాన్ని నిర్వహించారు.
పెంచేటట్టు పెట్టినారు. నేను ఇప్పుడు ఇంటికి పోతానే మా మేదర వీధి, కోనేటి కాలు వీధి అంతా నాకు నా మీదకి, ఇంటి మీదకి ధర్నా వచ్చారు. ఏమి లచ్చిందేమో మా కౌన్సిల్లో ఉండి కౌన్సిల్లో పెట్టిన తర్వాత ఒక్క విషయం మా గురించి మాట్లాడలేదనే చెడ్డ పేరు మాకొద్దు. భూమిరెడ్డి చెప్పినట్టు గత 4 సంవత్సరాల నుంచి మాకు రాలే. మీరు ఏదో అధికార పుతకంగా తెలుగుదేశం ప్రభుత్వంలో పెంచింటే మాకు ఓకే. ఇప్పుడు మీరు మీరంతా తెచ్చుకుంటే కౌన్సిల్కి తెచ్చిపెట్టినారు ఎందుకు సార్? మీరు అడ్మినిస్ట్రేషన్ ఏమంటున్నారు? మేము పెంచుకోవచ్చు, వీడికి తేడం తప్పు అంటున్నారు. అటు తెచ్చింటే పర్వాలే. మమ్మల్ని ఇప్పుడు రేపు ప్రజలు ఇంటికి పోతానే అడుగుతారు, కౌన్సిల్కి ఎందుకు వచ్చింది? మాకు మీరు తప్పిదం చేసి మా మీద ఎత్తన్నట్టుంది. మా చైర్మన్ అమ్మకు, మేముండే వైసీపీ కౌన్సిలర్లకు మాకు వచ్చా చెడ్డ పేరు. నాకు మటుకు కోనేటి కాలు ఇదంతా నా ఇంటి దగ్గరికి వచ్చారు సార్ ధర్నాకు. అందుకు రేట్లు ఏంటి, ఏమి కథ, ఎంత పెంచుతానామని మీరు చెప్పండి. 4 సంవత్సరాల నుంచి పెంచాలి, ఇప్పుడు కౌన్సిల్కి తేడం ఏంది? మాకైతే గతంలో ఉండేది అయితే ఏం కాదు, చెడ్డ పేరు అయితే వస్తుంది.
కాకోకుండా పాత ఎంత రేటు ఉన్నాయి, కొత్తగా ఎంత పెంచాము, ఎంత పర్సెంటేజ్ పెంచుకున్నాము అనే దానికి మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అది తీసుకురండి. నెక్స్ట్ మీటింగ్ దీన్ని పెట్టుకున్నాం సార్.
తప్పకుండా తెలియజేస్తాను.
మీద ఉంది.
ఇంకోటి నిమిషం అయిపోయింది చెప్తా, ఇది కాదు ఇంకా అయిపోయింది, నువ్వు వేరేది చెప్పు.
ఇంత
కూరగాయల మార్కెట్ సంబంధించి గజెట్ కొత్త తయారు చేశారు. పాత రేట్ల కంటే కూడా కొత్త రేట్లు పెంచి వేలంపాట నిర్వహించారు. వాయిదా పడింది. మా చైర్మన్ అమ్మ కానీ, మా వైస్ చైర్మన్ కానీ, నేను వైస్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్లు కానీ కూరగాయల మార్కెట్ సంబంధించి ప్లాట్ఫామ్లు కానీ ఇంకోటి కానీ రేట్లు పెంచమని మా తరపు నుంచి అర్జించాము. లే తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు ఏమన్నా ఇచ్చారా? లే సంపద సృష్టి అని పైనుంచి ఏమైనా ఆర్డర్స్ మీకు వచ్చాయా? ఇది చెప్పండి. ఎందుకంటే మార్కెట్లో అపోహ ఏముందంటే ఎవరి పేరు నా పేరు నేనేదో చెప్పి పెంచానని చెప్పి, మేము వైసీపీ కౌన్సిలర్ అందరం చెప్పి పెంచామని చెప్పి మాకేం అవసరం అయ్యా? లేదు, నువ్వు పూర్తిగా మేమందరం ఒకటే మాట మీద ఉంటాం. గేట్లే లేవు, పెట్టండి, మేము ఆమోదిస్తాం. ఎవరి ప్లాట్ఫామ్కు గేట్ అనేది ఉండదు, ఫ్రీగా ఇద్దాం. వచ్చే నష్టం ఏముంది? ఇంకోసారి కన్నా సంపద సృష్టి చూసుకుందాం. మా తరపు నుంచి అయితే ఇదే మేము చెప్పేది. ఎవరు చెప్పారు ఈ మూడిట్లు అనేది మీరు ఇప్పుడు సమాధానం చెప్పాలి. మాకు తెలియదు ఈ సబ్జెక్టు అన్నా కానీ మీరు లైవ్లో ఫోన్ చేసి కమిషనర్ గారిని అడిగినా సమాధానం చెప్పాలి.
ఆర్ఓ గారికి తెలుసులే.
మేమేమన్నా పెంచమన్నామా? ఫస్ట్ అది చెప్పండి.
అది పూర్తిగా అంటే అది కమిషనర్ గారికి తెలుసు సార్.
లేదు ఎవరు పెంచమన్నారు అనేది అది చెప్పండి. తెలియాలి కదా,
అది కమిషనర్ గారిని అడగాలి సార్, కమిషనర్ గారు.
ఫోన్ చేయాలి.